మన ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా చెప్తా ఉన్నాం.
और एक बड़ी खबर मिल रही है, आंध्र प्रदेश में शराब घोटाले की जांच लगातार चल रही है।
Irregularities in the liquor sale.
The 3,200 crore liquor scam.
నేను ఇదివరకు గవర్నమెంట్ వైన్ షాప్లో సేల్స్ మ్యాన్గా చేశాను. ఆ బ్రాండే అసలుకి ఫేక్ మన స్టేట్లో. ఇది స్పిరిట్.
కల్తీ కాకపోతే పేగులు ఎందుకు బొగ్గు బొగ్గు మాటాయండి?
జనాల్ని చంపక తినేస్తున్నాడు, హాస్పిటల్ పాలు చేస్తున్నాడు.
నాకు చాలా బాధ వేస్తుంది సార్. దయచేసి మందు ఎత్తైంది సార్. మాలాంటి ఆడపిల్లలు బాగా సుమంగలిగా బతుకుతారు సార్.
ఇంకా నాకన్నా చిన్న వయసు మా అన్నదమ్ముల్లో పాప ఇంకో పాప కానీ ఉంది. చాలా మంది ఇట్లా చిన్న వయసుల్లే, పెద్దోళ్ళన్నా కాదు.
నరాలు నిర్వీర్యమై జనం వణికిపోని, కలుషితం తాగి కాలేయం కుళ్ళిపోని, మూత్రపిండాలు మలినమై కృంగిపోని, జవసత్వాలిడిగి కడకు మనిషే మట్టిలో కలిసిపోని. వాళ్ళకేమక్కర్లేదు, జనమేమైపోయినా చింతలేదు. ఆ ముఠాకి ముడుపులు కావాలి, కమీషన్లతో సొంత ఖజానా నిండాలి, ప్యాలెస్లు కళకళలాడుతుండాలి.